హాయ్.
హాయ్.
మీ పేరు?
రజనీకాంత్.
రజనీకాంత్. ఏం హీరో పేరు పెట్టుకున్నారు?
ఏమో మా నాన్న తెలియాలి అది.
పెట్టుకోకూడదా?
పెట్టుకోకూడదండి.
అయ్యో, సో
మరి వాళ్ళ
మీ పేరేంటి?
పేరు మార్చుకో. నా పేరు చైతన్య.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
చైతన్య. మీరు కూడా హీరో పేరే పెట్టుకున్నారు.
That's why we are friends.
అబ్బా, అందుకే ఫ్రెండ్స్. ఎలాగో ఫ్రెండ్స్ అవ్వరా?
లేదు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
అంటే మీ ఫ్రెండ్స్ నేమ్స్ చెప్పండి.
మా ఫ్రెండ్ నేమ్ వంశీ చెన్నుపల్లి, ఇంకో పేరు నాగశౌర్య.
నాగశౌర్య.
ఇలా
చెప్పండి, హీరోల పేర్లు అన్ని చెప్పేయండి, ఎందుకంటే అడుగుతున్నా కదా ఇప్పుడు.
కాల్ చేయమంటారా?
లేదు లేదు, నార్మల్ గా అంటే హీరోస్ పేర్లు పెట్టుకుంటేనే ఫ్రెండ్స్ అవుతాం అన్నారు కదా, సో అందుకు.
అందుకే కదా నాగశౌర్య వాళ్ళందరూ మా ఫ్రెండ్స్.
అవునా? అబ్బా, కోఇన్సిడెన్షియల్ గా కుదిరింది అలాగా.
అంటే పేరు పెట్టుకున్నారు, ఒక డైలాగ్ చెప్తారా మరి? రజనీకాంత్ అన్నారు కదా.
ఏదో నా దారి రహదారి అని ఉండదు కదా, అది తీసేసుకోండి.
డైలాగ్ చెప్పండి.
కానీ మేమిద్దరం మాత్రం ప్రభాస్ ఫ్యాన్సే, అది మ్యాజిక్.
అవునా? సరే, ప్రభాస్ గారి డైలాగ్ అయినా చెప్పండి. మరి హీరోల పేర్లు పెట్టుకొని డైలాగులు చెప్పాలి కదా.
అంటే మేము హీరోలం కాదు కదా.
లేదు కదా.
పేరు పెట్టుకునే మాత్రం హీరోలం కాదు కదా.
డైలాగులు చెప్తే అంటే హీరో అయితేనే డైలాగులు చెప్పాలా?
That's why.
ఏం కాదు, చెప్పచ్చు.
ఇప్పుడు కామన్ ఆడియన్స్ ఏమన్నా డైలాగులు చెప్పిస్తున్నారా డైరెక్టర్స్? అది కూడా చెప్పండి, హీరోలతోనే చెప్పిస్తున్నారు కదా.
అంటే అది రామ్,
అది వేరు ఇది వేరండి.
ప్రభాస్ అంతే.
మరి డైహార్డ్ ఫ్యాన్స్ అన్నప్పుడు డైలాగ్ చెప్పకపోతే ఎలా అండి?
అది అవదమ్మా.
ప్రభాస్ ఫ్యాన్స్ ఫీల్ అవుతారు.
గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, స్టేడియంలో కొట్టేవాడికి ఒక రేంజ్ ఉంటది.
మా ఇద్దరికి రేంజ్ ఉంది కొంచెం.
ఆ రేంజా?
ఆ రేంజ్ అది.
ఆరెంజా?
ఆ రేంజ్ కాదు, ఓ రేంజ్.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
ఓ రేంజా? ఆరెంజ్ కదా?
ఆ రేంజ్ కాదు, ఓ రేంజ్.
ఏమో ఫ్రూట్ ని యాడ్ చేసి చెప్పారేమో అనుకున్నా. సరే, ఆ డైలాగ్ ని మీరు నవరసాల్లో చెప్పండి. ఫస్ట్ నవ్వుతున్నారు కాబట్టి నవ్వుతూ చెప్పండి.
నవరసాలు అంటే
రసాలు తెలియదు, ఓన్లీ ఒకటే రసం.
ఇప్పుడు నవ్వుతున్నారు. ఏంటి ఏ రసం?
ఒకటే రసం.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
సరే చెప్పండి, అంటే నవ్వుతూ నవ్వుతూ చెప్పండి ఆ డైలాగ్.
చెప్పరా.
రాదురా మనకి.
ఏం కాదు, ఇప్పుడు నవ్వుతున్నారు కదా, అదే నవ్వుతూ చెప్పండి ఆ డైలాగ్.
అది కోఇన్సిడెన్షియల్ గా వస్తాయి, నువ్వు ఎట్లా పెడతా
అంటే మేమిద్దరం ఉన్నప్పుడు వేరే వాడు ఉన్నప్పుడు వస్తుంది, మీరున్నప్పుడు రాదు అది.
ఏం కాదు, ఇప్పుడు రమ్మని చెప్పండి.
రాదది, రాదది, రాదది.
డైలాగ్ చెప్పడం రావా?
డైలాగ్ చెప్పడం కాదు, ఆ ఎక్స్ప్రెషన్స్ రావు.
అవసరం లేదు, నవ్వుతున్నారు కదా, అదే ఇది చూసారా, ఆటోమేటిక్ నవ్వు వచ్చింది. ఇదే ఇదే
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అలా నవ్వుతున్నారు కాబట్టి డైలాగ్ చెప్పేయాలి.
రజనీకాంత్, రజనీకాంత్ చెప్పురా.
ఏం కాదు చెప్పండి.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
ఏ డైలాగు?
డైలాగే మర్చిపోతారా?
క్వశ్చనే మర్చిపోయావా?
డైలాగ్ చెప్పండి.
డైలాగ్ చెప్పారు కదా, ఆ డైలాగ్ ని నవరసాలు అంటారు కదా, అంటే కోపంలో నవ్వుతూ అలా.
నాకు అర్థం కాలేదు sir.
Okay, do it.
అదిలో వేరే క్వశ్చన్ అడగండి.
ఏంటండి ఇది? ఒక్క రసంలో కూడా రాదా?
You have so many options, I don't have.
తెలుసా?
You have so many options, I don't have.
తెలుసా? ఆప్షన్లు మీకు ఉన్నాయి, మాకు ఉన్నాయి, చెప్పండి. రాదా?
రావట్లేదే.
మీరు ఒక డైలాగ్ చెప్పండి.
ఏం చెప్పాలరా?
నాకు తెలీదమ్మా.
డైలాగ్.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
డైలాగ్ అని తెలుసు కానీ ఏ డైలాగ్ చెప్పాలని ఆలోచిస్తున్నా. అదే
ప్రభాస్ ఫ్యాన్స్ అని నాగ చైతన్య పేరు పెట్టుకొని, మీ ఫ్రెండ్ రజనీకాంత్ పేరు పెట్టుకొని, ఇంకా ఏ డైలాగ్ చెప్పాలంటారు?
అదే ముందర నాగా అక్కినేని లేదు, జస్ట్ చైతన్య అంతే.
చైతన్యాన్ని మేము నాగ చైతన్య యాడ్ చేసుకున్నాం అండి, పెట్టుకున్నాము నాగ చైతన్య అని.
ఏంటి కామెడీయా, ఏంటి దాదాగిరియా?
డైలాగ్స్ ఏం గుర్తులేవా?
నేను కాదు, వీడు వీళ్ళు అడిగి చెప్తాడు, నన్ను అడిగితే నాకేం తెలుసు.
ప్రభాస్ ఫ్యాన్స్ అని ఏంటండి?
ప్రభాస్ అన్ని గుండెల్లో ఉంటాడు అన్నగారు, గుండెల్లో ఉంటారు.
పరువు తీస్తున్నారు కదా. ఆ గుండెల్లో డైలాగ్ ఉంటది కదా.
గుండె తీసి చూపించాలి మా ఆంజనేయుని మాదిరి.
ఇంత పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
గుండె తీసి చూపించవసరం లేదు కానీ గుండెలో అనేదో డైలాగ్ ఉంటది కదా, అది చెప్పండి చాలు.
అవన్నీ రావు మేము.
అసలు ఆ డైలాగ్ గుర్తులేదు దీనికి.
ప్రభాస్ ఫ్యాన్స్ అంటే ఓ రేంజ్.
మీకు క్వశ్చన్ అడుగుతా.
అడగండి.
తల్లేదు కానీ రక్షణ గొడుగుంది, పాము లేదు కానీ పుట్టుంది, ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
తల లేదు కానీ రక్షణ గొడుగుంది, పాము లేదు కానీ పుట్టుంది, ఏంటది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే?
లేదా?
మీమ్స్ లో చూసి నవ్వుకున్నప్పుడు బాగానే అన్ని వచ్చి అనుకుంటావు కదా, ఇప్పుడు అడిగితే తల చెప్పు.
అంతే, that's all.
ఇప్పుడు అడిగితే రావు కదా.
అట్లుంటది మన తోటి.
మాతను కూడా అట్లే ఉంటది మరి.
ఆన్సర్ చెప్పండి, అర్థమైంది.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
అంటే ఈ రీల్స్ మేము ఎప్పుడు చూడలే.
అంటే ఇప్పుడు చెప్పండి, ఈ రీల్స్ వేరే వాళ్ళు చూసి ఇన్స్పైర్ అవుతారు.
దీన్ని ఎప్పుడు ఫాలో?
నేను కూడా ఎప్పుడు చూడలేదు ఇది.
సరే, చూసా చూడకపోయినా మనకి ఇది ఉంటే ఇది వస్తుంది.
అది ఉంటే ఇప్పటికి ఎప్పుడు జాబులు చేసేవాళ్ళు, అది లేకనే ఇక్కడ ఉండేది సార్ ఇట్లా దట్టు.
అంటే
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
మీకు దేని మీద ఎక్కువ నాలెడ్జ్ ఉంటది?
క్లూ ఇవ్వండి.
క్లూ క్వశ్చన్ అని ఆన్సర్ ఉంది.
పొలిటికల్ మీద కొంచెం.
పాలిటిక్స్ పాలిటిక్స్ వద్దులేండి, ఇది ఫన్నీ కదా.
ఏదో అన్నారు.
క్వశ్చన్ అనే సగం ఆన్సర్ ఉంది.
సరే, క్వశ్చన్ ఇంకోసారి అడగండి.
క్వశ్చనే.
క్వశ్చనే మర్చిపోయావా?
తల లేదు కానీ రక్షణ గొడుగుంది, పాము లేదు కానీ పుట్టుంది, ఏంటది?
తలకాయ లేదా? బిల్డింగ్.
అంటే మీకు చెప్పలేదు, మీ గురించి చెప్పలేదండి, తల లేదు అలా అనుకుంటున్నారు కదా.
తల ఉంది, బ్రెయిన్ కూడా ఉంది, తల లేని మేము ఈడ
అవునా? ఏ తెలియట్లేదు నాకు.
అవునా? ఆ కెమెరాలు చూస్తే తెలుస్తుంది మీకు కూడా.
నవరసాలు చెప్పండి, చెప్పలేగా మేబీ.
అయ్యో ఏరన్నా.
క్వశ్చన్ బాగా విన్నారు కదా, ఇందులో ఆన్సర్
మనం ఇటు గీరుకున్నాం అనుకో, ఓ you thinking అని మేము వేస్తాడు మళ్ళా దాన్ని.
Yes, I thinking, we are thinking.
ఎందుకు మీమ్స్ కూడా మీరే చెప్పండి, వాళ్ళకి ఎందుకు హేటర్కి శ్రమ తగ్గించేయండి.
అంటే మేము కూడా ఆ కష్టాలు పడ్డాం కాబట్టి వాళ్ళకి కొంచెం కష్టాలు తగ్గిద్దామని, అంతే తప్ప ఏం లేదు.
అదే ఓకే అండి,
హైటు వెయిటు బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను, మంచోడే.
అలాగే అనుకున్నా. కాకపోతే మా ఇద్దరు మాకు చాలా మాక్సిమం ఆన్సర్లు తెలిసి ఉంటాయి. నేను అడిగే క్వశ్చన్లు వాడికి తెలుసు, వాడు అడిగే క్వశ్చన్లు నాకు తెలుసు.
అలాంటప్పుడు ఎందుకు అడగాలండి?
అందుకే అడగట్లేదు.
తెలియలేని అడగాలి కానీ తెలిసిన అడగొచ్చా?
అందుకే మీరు మైక్ పట్టుకున్నది, అందుకే మీరు మైక్ పట్టుకున్నది.
తెగ ఆలోచిస్తారు మీ ఫ్రెండ్ అసలు.
నేను కూడా ఆలోచిస్తాను.
ఇక్కడ ఈయన మాట్లాడుతున్న ఆయన ఆలోచిస్తారు ఏంటి పుట్ట గొడుగు.
ఆల్రెడీ ఇప్పుడే 12కి అయింది, ఐఎల్స్ ఎగ్జామ్ రాసి వస్తున్నాడు. That's
అయ్యి
అవునా
why he's thinking, that's why he's thinking.
వాటితోటి అవసరం లేదురా. ఇప్పుడు అడిగిన వరకే చెప్పరా అది. ఇప్పుడు అవన్నీ అడగలేదురా.
చెప్పండి, నేను ఆల్రెడీ మాటలో నేను ఆన్సర్ కూడా చెప్పేసా, కానీ మీరు వినలే,
అన్నిసార్లు చెప్పారంటే, అన్నిసార్లు చెప్పారంటే మాకు గుర్తే లేదు అసలు.
మీరు వినలేదు కూడా. నేను ఆన్సర్ ఇప్పుడే చెప్పా ఫ్లోలో, మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడుందో చూద్దామని.
కాన్సన్ట్రేషన్ గాల్లో ఉంది.
అదే అర్థమైంది, నేను ఆన్సర్ చెప్పినా ఇంకా చెప్పలేదని.
ఏరా రే, నీకన్నా తప్పిందా లేదా?
ట్రై కావాలా.
అవ్వట్లేదు.
అవ్వట్లేదా? పుట్టగొడుగు
అవునా?
మష్రూమ్.
మష్రూమ్
ఇంగ్లీష్లో తెలుగులో కాదు,
అంటే నేను తినట్లేదు కదా, అందుకే మాకు తెలియదు అది.
అవునా? అబ్బా.
ఒకటే, there is no ఆప్షన్, ఒకటే.
మీకు ఏదైనా ఒకటే లేండి. అదే మీకు ఏదైనా ఒకటే.
That's why we are boys.
రాయండి అమ్మా. ఏ బాయ్స్ చెప్పండి? ఎస్ఆర్ నగర్ బాయ్స్ అని.
కాదు, Andhra boys,
ఇంకేంటి Andhra boys?
SLN SLN boys.
Andhra boys, SLN hostel.
సరే వాళ్ళు వేసుకుంటారులే memes. Thank you, thank you so much. Thank you.
Thank you.